అంటే నేనేమంటున్నా సార్, మాజీ మావోయిస్టుగా పనిచేసే సిద్ధాంతం కోసం అడవి బాట వెళ్ళి తుపాకులు పట్టి మళ్ళీ జనజీవన స్రవంతిలో కలిసి అధికారం వైపు అడుగులు వేసిన వాళ్ళు చాలామంది.
ఓటేస్తున్నారు.
ములుగు జిల్లాకు సంబంధించిన సీతక్క కానీ, వేముల వీరేశం కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్న పరిస్థితి కనబడుతుంది. మరి వీళ్ళు ఆ సిద్ధాంతం కోసం ఏ మేరకు పనిచేసారంటే?
ఇప్పుడు అందుకోసమే శాంతి కమిటీ చెప్పేది, మీరు స్థిరమైన శాంతిని స్థాపించడానికి ఇప్పుడు ఈ చర్చలు, కాల్పుల విరమణ ఏదైతుందో దీంట్లో పట్ల పార్టిసిపేట్ ఆల్రెడీ చేస్తున్నారు. వాళ్ళు స్పష్టంగా చెప్పిండ్రు. సమస్య ఎక్కడుందన్నట్టు ఇప్పుడు ఇవాళ దాంట్లో అభయ్ సీసీ మెంబర్ ఆయన 2 స్టేట్మెంట్లు ఇచ్చిండు. ఆయనే కాకుండా కూడా మరొక నాయకుడు రూపేష్ కూడా 3 ప్రకటనలు ఇచ్చిండు. హిందీ బస్తర్ ఛానల్ అనే దానికి ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఈ మొత్తం గమనించినప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలి? చాలా వాళ్ళు ఏ డిమాండ్లు కూడా పెట్టట్లేదు. అంటే ఒకనాడు ఇక్కడ పోలీస్ క్యాంపులను తీసేయాలని, జైళ్ళ నుండి వాళ్ళ కార్యకర్తలు రిలీజ్ చేయాలన్నది, తర్వాత నిషేధం ఎత్తివేయాలన్నది అనేక డిమాండ్లు పెట్టేది ఒకప్పుడు 90లో లేకపోతే 2004 లోపల ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు ఎలాంటి కూడా షరతులు లేవు. డైరెక్ట్గా వాళ్ళు ఏం చెప్తున్నారు, మేము చర్చలకు వస్తాం, తప్పనిసరిగా వస్తాం, మేము నిజాయితీగా చెప్తున్నాం, గవర్నమెంట్ కాల్పుల విరమణ ప్రకటించాలి, మేము ఆల్రెడీ ఒక నెల పాటు, దాదాపు నెల రోజులు కావస్తుంది, మేము ఎక్కడ కూడా ఎవరిని చంపము, వీలైన కాడికి ఆ ఏరియాలో కూడా మేము చంపము. చంపడం లేదు కదా. చంపనప్పుడు మరి వాళ్ళని చుట్టుముట్టి దాడి చేయడం ఎట్లా కరెక్టు? ఇప్పుడు వాళ్ళు ప్రకటించిన తర్వాత కూడా 4-5 ఎన్కౌంటర్లు అయినాయి. 4-5 ఎన్కౌంటర్ల పాటు అలా మావోయిస్టులు ఎంతమంది, ప్రజలు ఎంతమందో మనకు తెలియదు, మనకు ఆ రిపోర్ట్ లేవు. కానీ ఈ 4-5 ఎన్కౌంటర్ల కూడా సుమారుగా 20, 30, 40 మంది కూడా చనిపోయినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. అది నిజమైందో అబద్ధమైందో మనకు తెలియదు. కానీ ఇది కరెక్ట్ కాదు కదా. ఇది ఈ రకంగా చేయడం ద్వారా కొంతమంది చంపవచ్చు కాక, కానీ నష్టం నీకు రాజకీయం నష్టం, బీజేపీ ప్రభుత్వానికి చాలా రాజకీయంగా నష్టమవుతుంది. ఇవాళ కరిగుట్టలు ఏదైతే చుట్టుముట్టినరో, 6 రోజులు చుట్టుముట్టి ఏ ఆపరేషన్ అయితే కొనసాగించారో ఒక టెర్రర్ సృష్టించిన మాట వాస్తవమే. కానీ మొత్తం దేశంలో ఇప్పుడు ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుందని అంటే మీరు వాళ్ళు చర్చలకు వస్తామని అంటుంటే మీరు చంపడం ఎట్లా కరెక్టు? శాంతికి వాళ్ళు సిద్ధమయ్యారు.
అంటే చర్చలకు సిద్ధం అంటే వాళ్ళ బలగం లేకపోవడంతోనే పూర్తి స్థాయిలో వాళ్ళ విస్తీర్ణం కోల్పోతున్నారు కాబట్టి భయపడుతున్నారు అనుకోవచ్చా?
బలం ఉన్నదా లేదా అనేది అంటే వాళ్ళు ప్రారంభించిన రోజు వాళ్ళకే బలం ఉన్నది. కొండపల్లి సీతారామయ్య ప్రారంభించినప్పుడు ఒక్కరున్నారు, ముగ్గురున్నారు. ముగ్గురు పోయి వాళ్ళు అక్కడ కొండపల్లి సీతారామయ్య ఇదే మహాదేవ్పూర్ ఏరియా కరీంనగర్ జిల్లాలో పూట ఒక వ్యక్తిని ముంజారత్నయ్యను అక్కడ ఒక గ్రామంలో కూడా జీతగానిగా ఉంచిండు. ఇంకొక డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్ను, భట్టాచార్య అనే డాక్టర్ను గోదావరి ఒడ్డున తుపాకులు కూడా ఎదురుగా అక్కడ భద్రకాళి అనే కాడ కూడా ఏంటంటే ఆయన అక్కడ ఇక్కడ తిరుగుతూ పోలీసు క్యాంపులకు పోయి పేకాటాడుతూ ట్రీట్మెంట్.